నమస్తే. ఇవాళ మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య వాస్తు పండితులు బ్రహ్మశ్రీ డాక్టర్ నాయకంటి మల్లికార్జున శర్మ గారు ఉన్నారు. మార్చి నెలలో వృషభ రాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయి అనేది గురుగారిని అడిగి తెలుసుకుందాం. గురుగారు నమస్కారం.
నమస్కారం అండి.
గురుగారు, మార్చి నెలలో వృషభ రాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయి, ఎలాంటి రెమెడీస్ చేసుకుంటే బాగుంటుంది అంటారు?
తప్పకుండా. ఓం శ్రీ గురుభ్యో నమః. మార్చి నెలలో వృషభ రాశి వాళ్ళకి ఏ విధంగా ఉంది ముందుగా తెలుసుకునే ముందు గ్రహాలు ఏ ఏ రాసుల్లో ఉన్నాయో ముందుగా తెలుసుకుందాం. వృషభంలో గురువు, మిథునంలో కుజుడు, కన్యలో కేతువు, కుంభంలో శని, రవి ప్రథమార్థంలో కుంభరాశిలోను, ద్వితీయార్థంలో రవి, బుధ, రాహు, శుక్రులు మీనరాశిలో సంచారం చేస్తారు. ఈ మీనరాశిలో సంచారం చేయటం వల్ల వృషభ రాశి వాళ్ళకి చాలా అద్భుతమైన రిజల్ట్స్ వచ్చే అవకాశాలు బాగా ఎక్కువ ఉన్నాయి. ముఖ్యంగా లాభస్థానంలో వృషభ రాశ్యాధిపతి అయిన శుక్రుడు లాభస్థానంలో ఉండటం చాలా మంచి జరుగుతుంది ఇక్కడ. అంటే 4 గ్రహాలు మనకి ఏదైతే లాభంలో ఉన్న ఏకాదశ స్థానంలో ఉండటం వల్ల మంచి జరిగే అవకాశాలు బాగా ఎక్కువ ఉన్నాయి. ముఖ్యంగా ఆ మంచిలో 11వ స్థానంలో శుక్రుడు ఉండటం వల్ల సుఖాన్ని, భోగాన్ని, సౌఖ్యాన్ని ఇచ్చే అవకాశం ఒకటి ఉండటం, అంటే వివాహానికి సంబంధించిన ప్రయత్నాలు సఫలీకృతం కావటం, విజయవంతం అయ్యే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అలానే లగ్జరీ కార్లలో లగ్జరీగా ఉండే అవకాశం ఉండటం ఒకటి, మంచి సమయానికి మంచి భోజనము, విందులు, వినోదాల్లో పాల్గొనే అవకాశం, అలానే క్లాత్ షోరూమ్ వాళ్ళకి కానీ, జ్యువెలరీ షాప్ వాళ్ళకి కానీ, ఫంక్షన్ హాల్స్ వాళ్ళకి కానీ, అలానే పూజా స్టోర్స్ కానీ, ఆధ్యాత్మికవేత్తలకు కానీ, అలానే ఛానల్స్ వాళ్ళకి కానీ, వీళ్ళందరికీ కూడా ఏదైతే అందాన్ని తీర్చిదిద్దగలిగే వస్తువులు ఏవైతే అమ్మే బ్యూటీ సంబంధించిన షాప్స్ వాళ్ళకి కానీ వీళ్ళందరికీ కూడా అనుకూలంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. అంటే శుక్రగ్రహం అనేది చాలా మేలు చేస్తుందని అర్థం. తర్వాత శుక్రగ్రహం తర్వాత మనకి బుధగ్రహం 11వ స్థానంలో ఉంటే వ్యాపారంలో ధనలాభం కలగటం, అంటే ఫైనాన్షియల్ పరంగా గ్రోత్, అంటే ఎకనామిక్ గ్రోత్ బాగా ఎక్కువగా ఉండే అవకాశం ఎక్కువ ఉండటం, అలానే నూతన వ్యాపారము, ఆ వ్యాపారానికి సంబంధించిన కొంత ఆలోచనలు బాగా పెరగటం జరుగుతుంటుంది. అంటే బాగా ఏదైతే పార్ట్నర్షిప్ రావటం మనకి, అంటే వాళ్ళు స్వతంత్రంగా అభిప్రాయాన్ని ముందుకు వెళ్ళటం, స్వతంత్ర వ్యాపారాలు చేయటమే కాకుండా రకరకాల వివిధ వ్యాపారాలు వివిధ మార్గాల్లో అనుసరించాలని ఒక ఆలోచన అనేది కలిగే అవకాశం అనేది బాగా ఎక్కువగా ఉంటుంది. అంటే బుధుడు బుద్ధిబలాన్ని పెంచేవాడు అని అర్థం. అక్కడ బుధుడు 11వ స్థానంలో ఉండటం వల్ల లాభాలు కలిగే అవకాశాలు బాగా ఎక్కువ ఉంటాయి. అంటే మంచి లాభాలు, మంచి ప్రాఫిట్స్ వచ్చే అవకాశాలు బాగా ఎక్కువ ఉంటాయి. దానితో పాటు పోటీ పరీక్షల్లో కానీ అలానే ఏదైతే కాంపిటేటివ్ ఎగ్జామినేషన్స్లో కూడా విద్యార్థులకు కొంత అనుకూలంగా ఉండే అవకాశం ఒకటి ఉంటుంది. దాని తర్వాత వీళ్ళకి ముఖ్యంగా అంటే బుధుడు బాగున్నాడు, ఇక్కడ శుక్రుడు బాగున్నాడు. రాహు వల్ల కూడా ఆధ్యాత్మిక చింతన, ఆధ్యాత్మిక భావము, ధన సంపద బాగా పెరగటం, దూర ప్రయాణాలు చేయటం, స్థానచలనం చేసే అవకాశాలు, ప్రమోషన్లు లాంటివి రావటం, విదేశాల్లో నివసించే అవకాశం అనేది బాగా ఎక్కువగా ఉంటుంది. అంటే వాళ్ళ యొక్క కలలు నెరవేర్చుకునే అవకాశం అనేది ఈ మార్చి మాసంలో ఉంటుందని చెప్పుకోవచ్చు. అంటే 4 గ్రహాలు అంటే చాతుర్గ్రహ కూటమి అని అంటారు. ఈ చాతుర్గ్రహ కూటమి వల్ల అనుకూలమైన ఫలితాలు జరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అలానే వీళ్ళకి రవి వల్ల కూడా మంచి ఉద్యోగాలు రావటం, ద్వితీయార్థంలో నిరుద్యోగులకు మంచి ఉద్యోగ అవకాశాలు రావటం ఒకటి, ధనలాభం, శుభకార్యక్రమాల నిర్వహణ, అలానే శరీర సౌఖ్యం కలిగే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది. అంటే శరీర సౌఖ్యంతో పాటు అన్నీ కూడా పనులల్లో అన్నింటా విజయము, సర్వత్రా విజయం సాధించే అవకాశం ఒకటి ఉంటుంది. దాని తర్వాత అంటే ఈ 4 గ్రహాలు కూడా పర్ఫెక్ట్గా బాగున్నాయని చెప్పుకోవచ్చు గోచారీత్యా. మరి శని భగవానుడు మారుతూ ఉన్నాడు. మార్చి 29వ తారీఖు తర్వాత మీనరాశిలో సంచారం చేయబోతున్నాడు. అంటే కుంభరాశిలో ఉన్నంత వరకు మార్చి 29 వరకు కూడా ఈ రాశి వాళ్ళకి ఏంటంటే కంటక శని లేదా పొంగు శని అంటారు. అంటే 29వ తారీఖు వరకు కూడా శని వల్ల కొంత ప్రభావం ఆరోగ్యరీత్యా కొంత జాగ్రత్త ఉండాలి. అంటే కొంత లాంగివిటీకి, తర్వాత లాంగ్ రన్లో డిసీజెస్ ఉన్న వ్యక్తులకి ఏదైతే ఉంటుందో ఆ విషయంలో జాగ్రత్త ఉండాలి. అంటే ప్రొజెన్సీ అంటే ఇన్ఫెర్టిలిటీ ఇష్యూస్ అంటారు. అంటే సంతానం కలగలేకపోవటం, సంతానం ద్వారా కొన్ని ఇబ్బందులు కలిగే అవకాశం ఉండటం, సంతానం యొక్క డెవలప్మెంట్లో కొంత ఆతృత, ఆవేశము, కోపము ఇలాంటివన్నీ కూడా పెరిగే అవకాశం ఉంటుంది. కానీ టెన్షన్స్, మానసికంగా మీరు ఒత్తిడి తగ్గించుకొని ముందుకెళ్ళటం అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే జన్మంలో గురువు ఉన్నాడంటే ఆర్థిక పరంగా మిగతా గ్రహాల వల్ల సపోర్ట్ వల్ల ఆదాయం బాగా పెరుగుతుంది. కానీ సంతానం ద్వారా కొంత ఇబ్బందులు కలిగే సూచనలనే ఉంటాయి. అంటే వృద్ధాప్యంలో ఉన్న తల్లిదండ్రులు కానీ, లేకపోతే పిల్లలు మాట వినకపోవటం కానీ, పిల్లల యొక్క చదువు పట్ల తల్లిదండ్రులు అనాసక్తి ఉండటం కానీ, ఆసక్తి లేకపోవటం కానీ, ఇలాంటి విషయాల్లో అయ్యో మా అబ్బాయి చదవట్లేదు, మా అమ్మాయి చదవట్లేదు అనే ఒక ఉద్దేశంతో కొంత మానసికంగా పేరెంట్స్ ఒత్తిడి గురయ్యే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఎందుకంటే సంతానం అనేది చాలా ముఖ్యమైనది. అంటే సంతానము, పిల్లలు బాగుంటేనే ఈ తల్లిదండ్రుల యొక్క లైఫ్ అనేది కరెక్ట్గా లీడ్ అవుతుంటుంది. వాళ్ళ యొక్క మ్యారేజ్ ఎక్కడ మనకి జీవితంలో పొరపాట్లు జరిగేది ఏంటంటే, ఒక తండ్రి తల్లి ఒక కొడుకు కూతురు ఉన్నప్పుడు ఏదున్నా కూడా పర్సనల్గా ఇంట్లోనే మ్యాటర్ ఉంటుంది. కొత్త వాళ్ళు వచ్చిన తర్వాతనే ఈ తగాదాలు స్టార్ట్ అవుతుంటుంది. అప్పటి నుంచే వాళ్ళ జీవితం సెకండ్ హాఫ్ అంటారు. ఫస్ట్ హాఫ్ ఏంటంటే పిల్లల యొక్క పెళ్ళిళ్ళు కాకపోతే ఒక మూవీ విశ్రాంతి ముందు, విశ్రాంతి తర్వాత వచ్చే మూవీ ఏంటంటే కొత్తగా కోడళ్ళు అల్లుళ్ళు వచ్చిన తర్వాతనే వాళ్ళ లైఫ్ అనేది స్టార్ట్ అవుతుంది. అప్పుడు జాగ్రత్తగా ఉండాలి. కాబట్టి ఇక్కడ పిల్లల గురించి ఆందోళన అనేది కొంత పడుతూ ఉంటారు. అయితే ఆందోళన తగ్గించండి, పిల్లల విషయాన్ని కొద్దిగా ఆలోచన చేయండి. ఎందుకంటే సంతానం సంపత్ప్రదం అన్నారు. సంతానం చాలా ముఖ్యమైనది నిజం చెప్పాలంటే. ఆందోళన చెందకుండా పరిష్కార మార్గంలో దిశలో వెళ్ళాలి. ఏదైనా ఒక పరిష్కార మార్గ దిశలో వెళితే వాళ్ళకి మనం సక్సెస్ అయ్యే అవకాశం ఉంటుంది. ఎంతకీ మనం ఆలోచన చేయగలటం కాదు, దానికి ఒక రెమెడీ ఉంటుంది, దానికి ఒక సొల్యూషన్ ఉంటుంది. దాన్ని ఎలాగ మనం క్యాచ్ చేయగలుగుతామనేదే పాయింట్ ఇక్కడ. అలాంటి వాటిల్లో ముందుకు వెళ్ళొచ్చు. అలానే శని వచ్చేటప్పటికల్లా మార్చి 29వ తారీఖు శని నైట్ మారతాడు. అంటే కుంభరాశి నుంచి మీనరాశిలోకి సంచారం చేస్తాడు. అప్పుడు వాళ్ళకు బాగుంటుంది. అంటే శని యొక్క దోషం అనేది వృషభ రాశి వాళ్ళకి మార్చి 29వ తారీఖున నైట్తో సహా పోతుంది. అంటే లాభస్థానంలోకి వస్తాడు. అప్పుడు వాళ్ళకి కొంతవరకు చాలా రోజుల నుంచి ఎదురు చూస్తున్న శని యొక్క దోషం అనేది వాళ్ళకి తొలగిపోయినట్టు అర్థం. అప్పుడు వీళ్ళు హ్యాపీగా ఉండే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. కాబట్టి ఈ రాశి వాళ్ళకి చాలా అనుకూలంగా ఉంటుంది. అంటే ఫస్ట్ వారంలో కొంత శరీరంలో బలహీనత ఉండటం, మనోవిచారం ఉండటం, యత్న కార్యక్రమాల్లో కూడా కొంత ప్రాబ్లమ్స్, నీచులతో కొంత సావాసం చేయటం. అలా రెండో వారంలో కూడా అనుకూలంగా ఉంటుంది. అంటే భయం తొలగిపోతుంది. అంటే కీర్తి ప్రతిష్టలు బాగా పెరగటం, ఉద్యోగంలో అనుకూలంగా ఉండటం. మూడో వారం వచ్చేటప్పటికల్లా సర్వత్రా అనుకూలము. చిన్న చిన్న విషయాలు కొద్ది లేట్ అయ్యే అవకాశాలు ఒకటి ఉంటాయి కాబట్టి మూడో వారం కూడా బాగానే ఉంటుంది. అయితే నాలుగో వారం పశులాభము, భోజన సౌఖ్యం ఉండటము, నూతన వస్త్రప్రాప్తి, వ్యవసాయం చేసే రైతులందరికీ కూడా చాలా అద్భుతమైన రిజల్ట్స్ వచ్చే అవకాశాలు బాగా ఎక్కువ ఉంటాయి. కాబట్టి వృషభ రాశి వాళ్ళకి ఏం ఆందోళన చెందాల్సిన పనేమీ లేదు. వాళ్ళకంతా కూడా అనుకూలంగా ఉంటుంది. దాదాపు వాళ్ళకి 90% బాగున్నట్టు. ఏదో 10% చిన్న చిన్నవి జరుగుతుంటాయి. దానికి ఆతృతగా మన వాళ్ళు గోచార రాశి ఫలాలు చూసి ఏదో మాకు అద్భుతం చెడిపోతున్నారు, మేము ప్రాబ్లమ్స్లో ఉన్నాయి, చాలామంది కూడా ఆందోళన చెందుతుంటారు. మానసికంగా ప్రశాంతత అనేది చాలా ఇంపార్టెంట్ అండి. దాన్ని సొల్యూషన్ ఎలా చేసుకోవాలి? నాకు ఈ షుగర్ వచ్చింది, దాన్ని ఒక డాక్టర్ని సంప్రదించాలి, ట్యాబ్లెట్ వేసుకోవాలి. సింపుల్ ట్రిక్ ఇది. అంటే మైండ్ ఏంటంటే కనెక్టివ్ కాదు. కొంతమందికి ఏంటంటే ఏజ్ పెరుగుతున్నా కొంతమందికి ఆ వైర్లు ఉంటాయి చూసారా, అవి పలచబట్టం కానీ ఆ వైర్లలో కరెక్ట్గా స్టక్, ఆ పాయింట్లో స్టక్ కావటం జరగదు. చాలామంది చూడండి, ఎంత మేధావైనా చదువుకున్న వాళ్ళు కానీ చాలామంది పొరపాటు పడుతుంటారు. దానికి కారణం ఏంటంటే చదువు వేరు, ప్రాపంచిక జ్ఞానం వేరు. ప్రాపంచిక జ్ఞానం లౌకికంతో కూడిన జ్ఞానం అది. ఆ లౌకిక జ్ఞానాన్ని సంపాదిస్తే 100% రిజల్ట్స్ రావడానికి ఖచ్చితమైన పాయింట్ అనేది నేను చెప్పగలుగుతా. అందువల్ల కొన్ని ప్రత్యేకంగా రెమెడీస్ చేసుకుని ముందుకెళ్తే భగవంతుడి యొక్క అనుగ్రహం కూడా వస్తుంది.
గురుగారు, వృషభ రాశి వారు మరి ఈ నెలలో ఎలాంటి రెమెడీస్ చేసుకుంటే బెటర్ రిజల్ట్స్ ఉంటాయి అంటారు?
దత్తాత్రేయ స్వామి యొక్క కవచాన్ని, దత్త కవచాన్ని, అలానే దేవానాంచ ఋషీనాంచ గురుకాంచన సన్నిభం బుద్ధిమతం త్రిలోకేశం తం నమామిం బృహస్పతిం అనే మంత్రాన్ని, ఎందుకంటే వాళ్ళకి రెండవ స్థానంలో కుజుడి యొక్క ప్రభావం వల్ల కూడా భార్యాభర్తల మధ్యలో కొంత ఏకాభిప్రాయం సాధన ఉండదు. అందువల్ల అంగారకుణ్ణి కూడా ఆరాధన చేయాలి. అంగారకుడు అంటే రెండు జంట సర్పాలను దానం చేయటం ఒకటి, మంగళవారం ఉపవాసం చేసి సుబ్రహ్మణ్య స్వామి యొక్క ఆరాధన చేయటం వల్ల కూడా వీళ్ళకి మంచి జరిగే అవకాశం ఖచ్చితంగా ఉంటుందండి.
మార్చి నెలలో వృషభ రాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉంటాయి, ఎలాంటి రెమెడీస్ చేసుకోవాలి, చాలా చక్కగా వివరించారు గురుగారు. ధన్యవాదాలు.
నమస్కారం అండి.